ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఒక విచిత్రమైన సంస్కృతి. యాడైనా అధికార పార్టీలో ఉండేవాడు పనిచేస్తాడు, ప్రతిపక్ష పార్టీలో ఉండేవాడు పోరాడతాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి రాయలసీమ వాసి ముఖ్యమంత్రి అయినాక తమాషా ఏంటంటే మూడు ప్రాంతాలను మూడుగా విభేదించి ప్రాంతాల మధ్యన విద్వేషము, తర్వాత కులాల మధ్యన విద్వేషాలు ఇవి పెట్టి తాడేపల్లిలో దాంకొని సినిమా చూస్తున్నారు. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, అసలు ముఖ్యమంత్రి నిజంగా రాయలసీమ వాసే? రాయలసీమ బిడ్డ అయితే, రాయలసీమ వాసి అయితే రాయలసీమ గర్జన జరిగినప్పుడు ఎందుకు ఆయన పాల్గొనలే? టైం లేదా ఆయనకు? అంటే రాయలసీమ సమస్యల మీద ఆయన సంబంధం లేదా? ఆయన రాయలసీమ నుంచి గెలవలేదా? నిన్న 52 మందిలో 49 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే. ఎంతమంది అంటే ఎమ్మెల్యేలు మీరు? అంటే మీకే చిత్తశుద్ధి లేదు. ప్రజలు రాయలసీమ ప్రజల ఓట్ల మీద, రాయలసీమ ప్రజల దయాదాక్షిణ్యాల మీద మీరు ఎమ్మెల్యేలుగా గెలిచి ఈరోజు మీరు రాయలసీమ గర్జనని మీరు విచిత్రంగా మీరే దాన్ని ఏర్పాటు చేస్తే మీ ఎమ్మెల్యేలే రాకపోతే దీనికి రాయలసీమ వాసిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారు? నేను ఇంకో క్వశ్చన్ అడుగుతున్నా. రాయలసీమకు 3.5 సంవత్సరం అయింది మీరు అధికారంలోకి వచ్చి. ఎక్కడైనా సరే ముఖ్యమంత్రి కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ గెలిచిన ఎంపీలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక బహిరంగంగా ఒక చర్చా వేదిక పెడదాం, మీరు ఏర్పాటు చేయండి, ప్రతిపక్షాలు అందరినీ పిలిచండి, మీరు ఒక లెటర్ రిలీజ్ చేయండి. అయ్యా స్వామి, మేము ఇదిగో అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమకి ఇది ఈ ప్రాజెక్టు తెచ్చినాం, లేదా రాయలసీమకి ఈ పరిశ్రమ తెచ్చినాం, రాయలసీమలో వలసెళ్ళిపోతున్న రాయలసీమ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం మేము ఈ పని చేసినాం, లేకపోతే ఇదిగో మా ప్రాంతానికి సంబంధించిన రైతులకి పని చేసినాం, మీకంటే మేము ఎక్కువ చేసినామని చూపించే ధైర్యం ఉందా ఈ ప్రజాప్రతినిధులకు? కానీ ఇదంతా ఒక ఎత్తు అయితే హైకోర్టు ఏమొస్తుంది? హైకోర్టు వల్ల హైకోర్టు ఈడ పెడతా, మళ్ళా బెంచింగ్ ఆయన గుంటూరులో పెడుతున్నారు. కృష్ణా రివర్ బేసిన్ వాళ్ళది ఆఫీస్ ఉంటే కనుక కృష్ణా రివర్ సంబంధించిన ఆఫీస్ను వైజాగ్లో పెడతారా? కృష్ణా రివర్ వైజాగ్లో పాడుతుందే తెలివిందే రాయలసీమ ప్రజాప్రతినిధులకు? యాడ వైజాగ్లో ఆఫీసు బెంగళూరులో పెడితే పోలే, లేదా ఇవాళ ఏడన్నా చెన్నైలోనో లేకపోతే కేరళలో పెడితే పోతుంది ఆఫీసు. ఏమన్నా అర్థం ఉందా, పర్థం ఉందా? అసలు రాయలసీమలో మీరేది గర్జన చేసేది? విచిత్రమైన పరిస్థితి. మీరు ఫండ్స్ తేవాలా? ఒక క్వశ్చన్ అడుగుతాను నేను రాయలసీమ ప్రజాప్రతినిధులు అందరినీ, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు కానీ నాయకులు కానీ, కేంద్రము వెనుకబడిన రాయలసీమకు ఉక్కు పరిశ్రమ ఇస్తామని చెప్పినారు. ఆ రోజు ఉక్కు పరిశ్రమ చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. ఎంటైర్ రాయలసీమ 4 జిల్లాలు అభివృద్ధి చెందేదానికి ఒక బృహత్తరమైన కార్యక్రమము, 15,000 నుంచి 18,000 మంది విద్యార్థులకు ఉద్యోగాలు వస్తూ, ఈ ప్రాంత రైతులకు 3 కార్లు పండించుకునే దానికి నీళ్లు వస్తూ, ఈ ప్రాంతము ఆర్థికంగా పైకి వచ్చే ఈ ప్రాజెక్టుకు ఇంతవరకు మీ ముఖ్యమంత్రి 50 కోట్లు ఇచ్చినాడు కాంపౌండ్ వాళ్ళు కట్టేదాన్ని, దాని మీద గర్జన చేయండి. మీరు అడగాల్సింది ఎవరిని? ముఖ్యమంత్రిని అడగాలి. రెండోది, విభజన చట్టంలో వెనుకబడిన ఉత్తరాంధ్ర 3 జిల్లాలకు, రాయలసీమకు సంబంధించిన 4 జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తాం 10 ఏళ్ళని ఇచ్చినారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3.5 సంవత్సరం నుంచి 4 సంవత్సరాల వరకు ఆ ప్యాకేజ్ ఇచ్చి లాస్ట్లో ఆయన ఇలే. అది ఎందుకంటే ఆయన కేంద్రము ప్రత్యేక హోదా కానీ నిధులు సరిగా లేదని పోరాటం చేసిన కోపంతో ఈలే. నువ్వు మోడీ మెడలు ధైర్యం ఉన్నోనివి, నువ్వు సోనియా గాంధీని ఎదిరించినోనివి, నీ అంత ధైర్యవంతుడు ఎవడు లేడు, నువ్వు తలుచుకుంటే ఎవరి మెడలైనా వంచి ఏమైనా సాధించే వ్యక్తివి. మళ్ళీ ఎందుకు నువ్వు ప్రత్యేక ప్యాకేజ్ తీసుకురాలే? 4 జిల్లాలకు 400 కోట్లు సంవత్సరానికి. ఈ ఎమ్మెల్యేలకు దాన్ని ఏమంటారంటే చదువుకున్నారా చదువుకోలేదా, ప్రజల కోసం పనిచేయాలని ఉన్నారా, ఎప్పుడు ఇసుకెత్తుదాము, మట్కాలు ఆడిస్తాము, గ్యాంబ్లింగ్ పెడదాము, స్థలాలు ఏడ ఎర సుక్కల భూములు ఉంటే వాళ్ళు ఆక్యుపై చేస్తాము, ఇక్కడ దాదాపు మీకు టైం ఉంది. కానీ కేంద్రం ఇవ్వాల్సిన ప్రత్యేక నిధులు ఏం అడిగేదానికి ఏమయ్యా మీకు? నిన్న గర్జన పెట్టిన గర్జనలు అడగలేదే. మిమ్మల్ని అడిగితే జైలు పోతారనే భయం, జైలుకు మిమ్మల్ని పంపిస్తాడు కాబట్టి రాయలసీమ కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజల ధన మాన ప్రాణాలను మీరు ఢిల్లీ వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టారు. రాయలసీమ గర్జన అనేది ఫెయిల్యూర్. మీ ఎమ్మెల్యేలే రాలే, రెండోది ప్రజలు రాలే. 1,00,000 మందితో గర్జన అని ఒక మంత్రి మాట్లాడినాడే, 1,00,000 మంది వచ్చినారా? అధికార పార్టీలో ఉండేవాడు ఎవడు కూడా ధర్నాలు చేస్తే ప్రజలు హర్షించరు. రాయలసీమ ప్రజలకు పోరాడేది మేమే, తీసుకొచ్చేది మేమే, నిధులు తెస్తాము, పరిశ్రమలు తెస్తాము, ప్రాజెక్టులు డెవలప్ చేస్తాము. ఇక్కడ ప్రాంతంలో బిడ్డలు, నేను ఒక్కడే చెప్తాను, తెలుగుదేశం పార్టీ నెక్స్ట్ అధికారంలోకి వస్తాంది వస్తాంది వస్తాంది. అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమలో పుట్టిన ప్రతి రాయలసీమ బిడ్డకు వాడు ఇక్కడే ఉండి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉండి ఉద్యోగాలు చేసుకునేటట్టుగా పరిశ్రమలు అన్ని తెస్తాం. ముఖ్యమంత్రి గారి మేనమామ సొంత నియోజకవర్గం కమలాపురం. ఇదే ముఖ్యమంత్రి గారు, నేను విన్న ఆ రోజు ముఖ్యమంత్రి కడపకు వచ్చి కమలాపురంలో బహిరంగ ఎన్నికల సభ పెట్టినప్పుడు నేను చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ ముఖ్యమంత్రి కాగానే చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ తెలుసా అన్నాడు. ఆయన ముఖ్యమంత్రి కాలేదా? ఆయనకు అధికారం రాలేదా? ఆయన మామ ఎమ్మెల్యే కాలేదా? మరి ఈరోజు స్టీల్ ప్లాంట్కు 3.5 సంవత్సరం, 3 సంవత్సరాల్లో నేను స్టీల్ ప్లాంట్ను ప్రొడక్షన్ లేకి తీసుకొస్తా అన్నాడు. ఈ ప్రొడక్షన్ అది ఇప్పుడు అవుతుందా? ప్రొడక్షన్ కాంపౌండ్ వాళ్ళకు దిక్కు లేదు. కాంట్రాక్టర్లు కనీసం మీరు ఒక 10 కోట్లు టెండర్ పిలిస్తే కాంట్రాక్టర్లు కూడా టెండర్ లేనికి రావడం లేదు. కారణం ఏంటంటే ఎంపీ గారికి 1% ఇవ్వాలా, ముఖ్యమంత్రి గారికి 1% ఇవ్వాలా, ఆయన సలహాదారులకు 1% ఇవ్వాలా, ఎమ్మెల్యేలు కింద పనిచేసే నాయకులకు 1% ఇవ్వాలా, పంచాయతీ సర్పంచ్ కా నుంచి వార్డు మెంబర్ల కా నుంచి ప్రతి ఒక్కడికి కప్పం కట్టాలి. అందుకే నీకు రాయలసీమలో పరిశ్రమలు రాలే. చెన్నూరులో షుగర్ ఫ్యాక్టరీ మూతపడింది తెలిపిలే, ప్రొద్దుటూరులో పాలకేంద్రం మూతపడింది తెలిపిలే. నువ్వు కేసీ కెనాల్ లైనింగ్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నంత వరకు లైనింగ్ జరిగింది. ఇప్పటి వరకు 1 మీటర్ లైనింగ్ చేశారు మీరు? 90,000 ఎకరాలకు 2 జిల్లాలకు అయిపోయిన కేసీ కెనాల్ పరిస్థితి ఏంది? రాజోలి ఆనకట్ట పరిస్థితి ఏంది? ఈరోజు ఇవన్నీ పక్కన పెడతా ఒక్క క్వశ్చన్, ఫైనల్ క్వశ్చన్.
పోయిన సమ్మర్లో తెలంగాణ వాళ్ళు దౌర్జన్యంగా రాయలసీమ ప్రాజెక్టు, రాయలసీమ భూభాగంలో ఉన్నటువంటి శ్రీశైలం ప్రాజెక్టులో గేట్లు ఎత్తి వాళ్ళకు నీళ్లు కావాలని చెప్పేసి వాళ్ళు నీళ్లు వాడితే శ్రీశైలం డ్యామ్ డెడ్ స్టోరేజ్ పోయింది. రాయలసీమ గర్జన చేసిన వీరులు, వీర వనితలు ఎక్కడున్నారు? ఎందుకు అడగలే? శ్రీశైలం డెడ్ స్టోరేజ్ పోయింది. పొరపాటున ఈ సంవత్సరం వర్షాలు పడి డ్యామ్ నిండింది కాబట్టి ఈ రోజు మనకు రాయలసీమ నీళ్ళు వచ్చినాయి. ఇదే కనుక పొరపాటున ఈ సంవత్సరం డ్రాట్ వచ్చిందే, కరువు వచ్చిందే, నీళ్లు వర్షం పడకపోతే డెడ్ స్టోరేజ్ పోయింది శ్రీశైలం డ్యామ్. తెలంగాణ కేసీఆర్ కాళ్ళు మొక్కుతారు, కేంద్రంలో మోడీ గారి కాళ్ళు మొక్కుతారు. రాయలసీమ ప్రాంత సమస్యలను మీరు పణంగా పెడితే మేము ఉపేక్షించాం. రాయలసీమలో తిరుగుబాటు వచ్చింది. మీరు ఏడైతే లాస్ట్ టైం 49 సీట్లు గెలిచినామని సంకలు ఎగరేసుకుంటారో, రాయలసీమ గర్జనకు ప్రజలు రాలేదంటేనే రాయలసీమలో మీ పార్టీ పతనావస్థకు చేరుకుంది. ముఖ్యమంత్రి గారు మరొకసారి అడుగుతున్నా, మీరు నిజంగా రాయలసీమ వాదైతే మీరు అటెండ్ కావాలా, మీ ఎమ్మెల్యేలు అటెండ్ కావాలా? మీరు కాలేదంటే ఇవన్నీ ప్రాంతాల మధ్యన చిచ్చులు పెట్టడానికి ఇవన్నీ పీకే గాడు, ఏకే గాడు, ఇంకొక ఏ వచ్చి వాళ్ళు ఏయో సలహాలు ఇచ్చితే మీరు ప్రాంతాల మీద పెడుతున్నారేమో. తెలుగుదేశం పార్టీ అసలైన రాయలసీమ డెవలప్మెంట్ కోసం పనిచేస్తుంది. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలసీమను సస్యశ్యామలం చేసి రతనాల సీమగా రాయలసీమను తీసుకొస్తాం. దీనికి అందరం మేము రాయలసీమలో మొన్న కూడా ఈ మధ్యనే తిరుపతిలో మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. తొందరలో steel plant, Kadapa steel plant కోసము తెలుగుదేశం పార్టీ మేము ఒక ఉవ్వెత్తున ఒక ఉద్యమాన్ని చేయబోతున్నాం.